హృదయపూర్వక పాదాభివంధనాలు మా వల్ల క్షమాపణ కోరుతున్నాం ఎందుకంటే మీకు చెప్పిన సమావేశం ఒక టైం పెట్టడం జరిగింది దయచేసి పెద్ద మనిషి చేసుకొని మా గరీబోలను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం గత జూలై ముప్పై ఒక తారీఖున ఏదైతే మోండా మార్కెట్ ఎస్కే జూడర్స్ దగ్గర ఒక కార్ పార్క్ కార్ ట్రాఫిక్ జామ్ విషయంలో నా తమ్ముడైన సాయి కిరణ్ హారం కొట్టడం జరిగింది ఆ హారం కొట్టడంలో మాటా మాటా పెరిగి ఎస్కే జ్యువెలర్స్ మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నా ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు వారిపై దాడి చేసి తిట్టడం జరిగింది దాని తర్వాత సాయికి సబడు వచ్చిన మా దాదా మరియు అరుణ్ గారిని కూడా కొట్టడం జరిగింది దీని తర్వాత సాయిని సాయిదాదాని అరుణ్ గారిని మా టగరబస్సి వాసులు మరియు రామేశ్వర్ గౌడ్ గారు హాస్పిటల్కి తీసుకెళ్ళి మరియు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లడం జరిగింది మాతో పాటు ఇక్కడ ఉన్న మారవడి వాళ్ళందరూ కూడా వచ్చు మీకు మరియు మరోసారి చెప్తున్నా మాతో పాటు ఇక్కడ ఉన్న మారవడి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్గా నిలిచి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ బుక్ చేయించింది కూడా వాళ్ళే మాతో పాటు మాతో పాటు వాళ్ళే ఇప్పుడు ఎస్సీ సంఘాలు బీసీ సంఘాలు నాయకులు అలాగే అలాగే తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే ఇలా వీడియో చూసి చాలా భావోద్వేగానికి గురయ్యో వాళ్ళు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడరో మాతో పా వారితో పాటు ఇక్కడున్న పాక్ మార్కెట్లో మారవడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి మే ఇది జరిగింది తప్పు ఒక వ్యక్తి చేసింది తప్పు కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం మీ వెంబడి ఉంటాం అని చెప్పి ఈరోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది ఈ క్షమాపణ కోయడం దేనికి ఏదైతే బయట మారవడి సమాజ్ను వాళ్ళందరూ కలిసి మన ఎస్సీలు బీసీలపై దాడి చేసిరని చెప్పిర్రో దానికి ఒక క్లారిటీ ఏంటంటే వీళ్ళంతా మాతోనే ఉన్నారు మరడి సంఘం అధ్యక్షుడు అశోక్ గారు వారు పారస్ భాయ్ గారు శామో గారు వీళ్ళందరూ కూడా మాతో పాటు నిలబడి డే వన్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఏదే విధంగా అయితే టకరా బస్సి పెద్దలు ఉన్నారో యాదన కానీ ధరమాన కాని శ్యామాన కానీ వీళ్ళందరూ కానీ ఏ విధంగా అయితే డే వన్ నుంచి మాతో పాటు ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాతో పాటు ఉండి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ దర్జు చేపించి వాళ్ళకు అండగా నిలుస్తూ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళతో ఉన్నారు మరీ ముఖ్యంగా బయట ఉన్న మారడోలకు మీకు చెప్తున్నాం ఈ టగర బస్సు అనేది అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మారడి వాళ్ళకి అందడండగా ఉంది ఏ రోజు కూడా ఎవ్వరిని డిస్టర్బ్ చేయలే ఏ రోజు కూడా ఒక మాట అనలేదు మేమంతా కలిసిమెలిసి ఉంటాం రానున్న కాలంలో కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పే ఒక ఉదాహరణ ఈ ప్రెస్ మీట్ మీకు ఇంకా చాలా విషయాలు అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కూడా చెప్తారు ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ చేయరు అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం కానీ మొత్తం మారవడి సమాజ్ని మాత్రం బద్లాం చేయకూరని ఒక చిన్న ఉదాహరణకి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డారు వాళ్ళు మనతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కూడా నిలబడ్డారు అందుకే దయచేసి అందరూ తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి అయ్యో పాపం మనలో కొట్టిర్రా నైనా అని చెప్పి మాకు అండా దండాగా నిలబడ్డరు వాళ్ళందరికీ ఒక క్లారిఫికేటేషన్ ఇవ్వడానికే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇది మేము నాలుగో రోజే పెడుతుండే కానీ పోలీస్ శాఖ మాకు రిక్వెస్ట్ చేసింది ఇది చాలా బర్నింగ్ అవుతుంది దయచేసి మేము ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నాం కాబట్టి మీరు ఎవ్వరు కూడా మీడియా ముందుకు రావద్దని చెప్పడం జరిగింది దాని దిక్కించే సాయి గారు కానీ సాయిదాదా గారు కానీ అరుణ్ గారు కానీ ఏం నాడు కూడా మీడియా ముంగడికి రాలేదు ఈ రోజు ఎందుకు వచ్చిందంటే మన దేశం మొత్తం ఐక్యత ఉండాలా మనం అందరం కలిసిమెలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కొడితే కొంచెం నేను నేను లోకల్ పర్సన్ నేను ఇక్కడే ఉంటా మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరున విలువ అదేనంటే కొంచెం గలీదాగా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను నేను రియాక్ట్ అయినా నా హిబంలో నేను రియాక్ట్ అయినా ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఓరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ వానికి నేను చెప్పినా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే విలువండి నేను మాట్లాడతా అదే అని అంటే ఇంతలో అలా మామొచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది కొంచెం వేరే మాటలో మాట్లాడాడు ఇంతలో నేను మా మిత్రులలో పిలిచిన ఇద్దరు అరుణ్కి ఇంకా సాయిదాకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కుట్టడం స్టార్ట్ చేశారు అంటే కానీ ఇక్కడున్న వాళ్ళకి ఎవరికి దీనిపైన అది లేదు దాని తర్వాత మా మిత్రులు వచ్చారు కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళపైన కూడా దాడి చేశారు కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు వాళ్ళకి ఎట్టి విధమైన సంబంధం లేదు వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ లైన్ వాళ్ళు వీళ్ళందరూ నాకు నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు నేను కూడా వాళ్ళందరూ తెలుసు కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయ్యింది కానీ వా నల్లుడు వా అల్లుడి పైన ఏదో దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫోటో చూడొచ్చు మీరు ఉన్నాయి అలా వాళ్ళే నా పైన దాడి చేసి కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలే మా వాళ్ళు కూడా దాడి చేయలే అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యి మా బ్రదర్ సాయిదా కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏమి క్లియర్ ఒక్క నిమిషం చెప్తున్నా మేము సోషల్ మీడియా తిట్టిండు తిట్టిండు నేను హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఆయన తిట్టిండు అది ఏమన్నా ఉంటే నేను కోట్లో చూసుకుంటా కానీ ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ వ్యక్తిగత ఇది అతనికి నేను తెలుసు నేను ఎవరో తెలుసు నేను తెలుసు ఈయన తెలుసు ఆయన కూడా తెలుసు కానీ ఆయనకి కుల మన డబ్బా అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయ్యిందని అందరికీ చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు అట్లా రియాక్ట్ అయినానే నేను కూడా నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు ఎవరికి కాల్ కూడియలేదు నేను ఏది కూడా చెప్పలేదు మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కానీ ఇది ఈ విషయం మీద వేరే వాళ్ళు కూడా ప్రెస్ నేను నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను వాటెవర్ నేను కోర్టులో చూడ్చుకుంటా అంటున్నా కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి మా బస్సు మా టకారా బస్సు నేను టకారా టకార బస్సు నివాసిని నాకు మా మిత్రులు అంతా మీరు కొట్టినట్టు అనిపిస్తుంది మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి నిన్ను కొట్టలేదు నేను కొట్టలేదు నేను వేరే కూడా ఆయన ఓకే నేను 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 ఆయన పైన చేయలేదు నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి ఏ తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు కూడా నరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు అదే విధంగా మాట్లాడు గలీజ్ మాట మాట్లాడితే నేను రియాక్ట్ అయ్యాను అదే విధంగా అంతే కానీ కావాలని జరిగింది కాదు ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు ఆ పిల్లాడు కూడా నాకు తెలియదు నేను క్లియర్గా చెప్పినా నువ్వు నేను మా నేను ఇక్కడ తకారాబస్ నివాసిని మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడుతా అన్నా వాడి మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు వాడు ఆ స్పాట్లో అరే నా నా అల్లుడిపోయి వదిలే అని అంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి కానీ వాడు అట్లా అల్లేదు వాడు వస్తే కొట్టడము మావ్ని తిట్టడము నన్ను తిట్టడము ఇది జరిగింది పొట్టినా ఆరుడే పిరు అలా ఫ్యామిలీ వాడే పిండి ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా పిరు నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమహమన కోరుకోట్లేను బట్ పెద్ద వాళ్ళు లామీన్ మాట ఐ యామ్ अशोक शेरमल जैन প্রেসিডেন্ট ఆఫ్ పార్ట్ మార్కెట్ జ్యుయలర్స్ అసోసియేషన్ یہ ایک چھوٹی گھٹنا روڈ کی گھٹنا ہوئی ہے اس سے ایسوسی ایشن کا کوئی sambandh نہیں ہے ایک روڈ پہ جس طریقے سے گاڑی आई है پیچھے سے کوئی ہارن मारा है उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई और उसके बाद थोड़ा मैटर जो है सो लेकिन बाज़ार के बस्ती वालों से आज हम हमारा नहीं सौ साल से हम मार्केट में हैं बस्ती वालों के ऊपर भी बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है सब बस्ती वाले हमारे साथ में हम सब हिल -मिल जुल के रहते हैं हमेशा हमारे को कोई किसी से भी तकलीफ़ नहीं है ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है तो इसके लिए सो बैठ के बात करिए हो गया అసోసియేషన్ నుంచి యాక్షన్ మేము మేము తీసుకోండి దిస్ ఇస్ రోడ్ ఫైట్ దిస్ ఇస్ నాట్ అసోసియేషన్ మా దుగ్నంలో వచ్చేసి బంగారంది ఇది ఉన్నాయి అది ఉన్నాయి అది ఏం కాలేదు ఇది ఉన్నాయి రోడ్ ఫైట్ దిస్ ఇస్ నాట్ అసోసియేషన్ సో దాట్ విల్ డిసైడ్ ఇన్ అవర్ కమిటీ వాట్ విల్ డూ దట్ విల్ డిసైడ్ ఇన్ అవర్ అది మేము డిసైడ్ చేస్తాం అన్ని మెంబర్ కూర్చొని మాట్లాడతాం దాని గురించి ఏం చేయాలి అది మాట్లాడుతాం తప్పు జరిగింది తప్పు జరగలేదు మనీ లేదు మామూలు జరిగిన దాంట్లో చాలా ఇది ఎక్కువైపోయింది మీడియాలో లా గేటా సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది ఇది బట్ అంత అవసరం కాలేదు వాళ్ళ ఒక్కల వల్ల మీ మార్వడి సమాజానికి చెడ్డ పేరు వచ్చింది లేకపోతే పెద్ద వైరల్ మారింది

నా పేరు మారేడు మోహన్ ఎస్సీ రిజర్వేషన్ పరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని మా సిటీ జనరల్ సెక్రటరీ అరవింద్ సాయి కూడా మా సభ్యుడే అయితే ఈ యొక్క సంఘటనలో జరిగినటువంటి ఏదైతే మీ అందరికీ కూడా తెలుసు మీడియా మిత్రులకు అయితే ఈరోజు వాళ్ళ కుటుంబం ఎస్కే జెల్లర్స్ వాళ్ళ కుటుంబం కూడా ప్రత్యక్షంగా సోదరుడు సాయి మరియు వాళ్లకు బాధితులకు క్షమాపణ చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు మా సంఘం నుంచి మాది ఎస్సీ ఎస్సీ మా ఎస్సీ మాలమాదిగల సంఘం ఏదైతే ఉందో మా తరఫు నుంచి కూడా మేము మా యొక్క వాళ్ళ యొక్క క్షమాపణ ఏదైతే పశ్చాత్తాపం ఉందో దాన్ని మేము స్వీకరిస్తున్నాము దయచేసి ఈ యొక్క రాష్ట్రం ఎప్పుడు కూడా సుభక్షంగా ఉండాలి ఈ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలంటే మనం ఈ యొక్క రాష్ట్రాన్ని శాంతియుతంగా పెట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ క్షమాపణ మేము ఈరోజు స్వీకరిస్తున్నాం కాబట్టి దయచేసి ఈ యొక్క అంశంలో ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దీన్ని ఇంతటితో ముగించి మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం వెయిట్ చేసినందుకు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు అదేవిధంగా క్షమాపణలు జై తెలంగాణ జై